కాంగ్రెస్ వాళ్ళ మీద ఒక నానుడి ఉంది, ప్రజల సమస్యలు ఏమో కానీ వాళ్ళ సమస్యలతోటే మీడియాకి ఎక్కుతారని అంటారు. నిజమేనా సార్ ఇది?
అట్లాంటిది ఏం లేదండి. వాళ్ళ సమస్య మా సమస్యలంటూ ఏం లేదండి. ప్రజా సమస్యలే ఇంపార్టెంటు. ఈ చిన్న చిన్నవి ఉంటుంటాయి కదా, దాన్ని కొంచెం ఏంటంటే మీ ఎలక్ట్రానిక్ మీడియాని ఎన్లార్జ్ చేసి దాన్ని ఏదో పెద్ద భూతార్థంలో పెట్టి చూపిస్తుంది తప్పితే ఇవన్నీ ప్రతి ఇంట్లో ఉండేటువంటి పోరాటమే. నిన్నమన్నా చూసాం కదా, బీజేపీలో కూడా స్టార్ట్, బీజేపీలో నడుస్తుంది, టీఆర్ఎస్లో నడుస్తుంది, అంతా నడుస్తుంది. అదేవిధంగా మా ఇంట్లో కూడా నడుస్తుంది. కాకపోతే దాన్ని ఏంటంటే మాకు మీడియా ఛానల్స్ లేవు కాబట్టి, వాళ్ళకి మీడియా ఛానల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీడియా ఛానల్స్ మాకు నెగిటివ్ చూపిస్తున్నాయి, వాళ్ళని పాజిటివ్ చూపిస్తున్నాయి. అంతకుమించి వేరే ఏం లేదండి, ఇవన్నీ కామన్.
మీరేమో మీడియా అంటున్నారు, అంటే మీడియా చూపెడుతుందని అంటుర్రా లేకపోతే మీడియానే పట్టించుకోవట్లేదు అంటుర్రా?
మీడియా పాజిటివ్ని పట్టించుకోవట్లేదు, నెగిటివ్ని మాత్రమే. నెగిటివ్ని కూడా ఏంటంటే కొంచెం స్మాల్గా ఉన్నటువంటి నెగిటివ్ని దాన్ని ఎన్లార్జ్ చేసి పెద్దగా చేసి చెప్తుంది తప్పితే వాళ్ళు, ఎందుకంటే మా మీడియా లేవు కదా, మాది ఉంటేనో అది దాన్ని కొంచెం కప్పిపుచ్చి చెప్పేవాళ్ళు. మాది ఏది ఉన్నా కానీ చిన్న చిన్న సమస్య నుండి పెద్ద సమస్య చేసి దాన్ని ఏదో అయిపోయింది అయిపోయింది, రాత్రి రాత్రే కాంగ్రెస్ మొత్తం మూతపడ్డది, కాంగ్రెస్ మీద కొట్లాడుకుంటారు అనేటువంటి చూపిస్తారు. కానీ అట్లాంటిది ఏం లేదండి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవన్నీ పరిష్కరించుకునేటువంటి సత్తా మా దగ్గర ఉంది, ఖచ్చితంగా పరిష్కరించుకుంటాం. లోపలనే దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కాంగ్రెస్ క్యాడర్లో కూడా ఎక్కడ కూడా ఏం డిస్టర్బెన్స్ లేదు, వాళ్ళు కూడా ధైర్యంగానే ఉన్నారు. ఖచ్చితంగా ఏంటంటే 2023లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయ్యేటట్టు అందరం శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి మొన్న బోయినపల్లిలో జరిగినటువంటి రివ్యూలో కూడా వచ్చినటువంటి అందరు పెద్దలు కూడా అదే మాట చెప్పారు.